హలో అండి, welcome to our garden. ఈరోజు కొన్ని వెజిటబుల్స్ అయితే హార్వెస్ట్కి రెడీ అయినాయి. హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. కొన్ని బజ్జీ మిరపకాయలు అయితే మళ్ళీ వచ్చాయి, అవైతే కోసుకున్నాను. అలాగే వంకాయలు కూడా రౌండ్ వెరైటీ రెండు అయితే అయ్యాయి, వాటిని కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. ఈ టమాటా అయితే రోమా టమాటా, మన గార్డెన్లో ఫస్ట్ టైం పెంచడం. ఇవి కూడా కొన్ని అయితే కలర్ చేంజ్ అయ్యాయి, ఇవి కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. ఈ టమాటాస్ ఎక్కువ సాసెస్లో అలాగే సలాడ్స్లో అయితే యూస్ చేస్తూ ఉంటారు. టేస్ట్ అయితే మాత్రం బాగానే అనిపించింది. చూడ్డానికైతే చిన్న సైజు ఆనపకాయలాగా చాలా క్యూట్గా ఉన్నాయి. నార్మల్ టమాటా అయితే మళ్ళీ కలర్ అయితే చేంజ్ అయినాయి చాలా వరకు. వాటిని కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ చెప్పినట్టు టమాటాలు అయితే 2 ప్లాంట్స్ వేసాను, రెండింటికి కూడా చాలా బాగా వచ్చాయి. ఇదైతే సెకండ్ హార్వెస్ట్ అనమాట. టమాటాలు స్టోర్ నుంచి తెచ్చిన టమాటాలకి ఈ టమాటాలకి చాలా డిఫరెన్స్ అయితే అబ్జర్వ్ చేశాను. స్టోర్ నుంచి తెచ్చిన టమాటాలకి మనకి ఎక్కువ సీడ్స్ ఉండి లోపల ఎక్కువ పల్ప్ కూడా ఎక్కువ ఉండదు. ఈ టమాటాలకైతే మాత్రం సీడ్స్ చాలా తక్కువ ఉండి పల్ప్ అయితే మాత్రం చాలా ఎక్కువ ఉంది. ఈసారి అయితే కట్ చేసి కూడా చూపిస్తాను. పల్ప్ మాత్రం చాలా బాగా ఎక్కువ ఉందన్నమాట ఈ టమాటాలకి. సైజ్ కూడా చూస్తున్నారు కదా, చాలా పెద్దగా వచ్చాయి టమాటాలు. టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఈ బాస్కెట్ నిండా అయితే టమాటాలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, సన్ రైజ్లో ఆ టమాటాల కలర్ అయితే చాలా బ్రైట్గా కనబడుతున్నాయి. బెండకాయలు అయితే కొన్ని ఉన్నాయి, వాటిని కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నాను. బెండకాయలు కూడా 2 ప్లాంట్స్ అయితే వచ్చాయి, వాటి నుంచి కూడా బాగానే వచ్చాయి ఇప్పటి వరకు హార్వెస్ట్ అయితే. టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి. అంటే మనకి బయట వాటికి మన ఇంట్లో పండించిన వాటికి టేస్ట్ అయితే చాలా డిఫరెన్స్ ఉంటుంది. అలాగే ఈ చుక్కుని కూడా మళ్ళీ ఒకటైతే హార్వెస్ట్కి వచ్చింది, దాన్ని కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. ఈరోజు హార్వెస్ట్లో బెండకాయలు అయితే ఇన్ని వచ్చాయి మనకి. అలాగే టమాటాలు అయితే ఆ చిన్న సైజ్ బాస్కెట్లో అయితే సరిపోలేదు, మళ్ళీ బేసన్లోకి వేసాను. టమాటాలు అయితే ఇన్ని వచ్చాయి. గ్రీన్ ఫిగ్ ఫ్రూట్స్ అయితే మళ్ళీ కొన్ని అయితే హార్వెస్ట్కి రెడీ అయ్యాయి, వాటిని కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. ఇవాల్టి హార్వెస్ట్లో అట్రాక్షన్ అంతా ఈ టమాటాలదే. ఇదండి ఇవాల్టి హార్వెస్టింగ్ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.